టీ ట్వంటీ cricket లో వంద హాఫ్ సెంచరీలు పూర్తి చేసిన తొలి ఆసియా బ్యాటర్గా virat Kohli నిలిచాడు. జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో రాజస్థాన్ రాయల్స్తో జరిగిన ipl మ్యాచ్లో కోహ్లీ ఈ ఘనత సాధించాడు. నూట డెబ్బై రెండు పరుగుల లక్ష్య ఛేదనలో వనిందు హసరంగా బౌలింగ్లో సిక్సర్ బాది ముప్పై తొమ్మిది బంతుల్లో అర్ధ సెంచరీ పూర్తి చేసుకుని ఆ తర్వాత అరవై రెండు పరుగులతో నాటౌట్గా నిలిచి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు virat. టీ ట్వంటీ cricket లో వంద హాఫ్ సెంచరీలు చేసిన తొలి క్రికెటర్గా ఆస్ట్రేలియాకు చెందిన డేవిడ్ వార్నర్ నిలవగా, కోహ్లీ తన యాభై ఎనిమిదవ ipl హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. తద్వారా ipl లో అత్యధిక ఫిఫ్టీ ప్లస్ స్కోర్ సాధించిన ఆటగాడిగా వార్నర్ రికార్డును సమం చేశాడు. ఇటీవల ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో కోహ్లీ టీ ట్వంటీ cricket లో పదమూడు వేల పరుగులు దాటిన తొలి భారతీయుడు బ్యాటర్గా నిలిచాడు. ఈ మైలురాయితో Chris Gayle, Alex Hales, Shoaib Malik, Kieron Pollard సరసన చేరాడు. గత ఏడాది జూన్ ఇరవై తొమ్మిదిన దక్షిణాఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్లో యాభై తొమ్మిది బంతుల్లో డెబ్బై ఆరు పరుగులు చేసి భారత విజయంలో కీలక పాత్ర పోషించిన virat కోహ్లీ భారత ట్రోఫీ గెలుచుకున్న తర్వాత అంతర్జాతీయ టీ ట్వంటీలకు వీడ్కోలు పలికారు.